ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ శుద్ధ షష్ఠి, భానువాసరి ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా తొంభై ఎనిమిది. ఈరోజు కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఇరవై ఒకటవ రోజు ఎనభై ఒకటవ పద్యం నుంచి ఎనభై నాలుగవ పద్యం వరకు నాలుగు పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఎనభై ఒకటవ పద్యం చంపకమాల. జలజదలాక్ష జలజదళాక్ష నీ కరుణ చాలుపుగా గలిగియున్న జాలు, నే బలుడను ధైర్యవంతుడను భాగ్యుడ శూరుడ నిర్మలుండ, కేవలముగనే కృతార్థుడను కేవలముగా నే కృతార్థుడను వాసిగ పుణ్యుడనయ్యదం జుమీ వెలయుచు నీవు నన్ను దరిజేర్చుము ధర్మపురి నృకేసరి. ఇప్పుడు తొంభై ఎనభై రెండవ పద్యం ఉత్పలమాల. మోక్షము నిన్ను నేనడుగ ముఖ పదార్థము నీ కృపారసం వీక్షణమందు నా కొసగు వింతటితో బరి తృప్తి నొందెదన్ సాక్షులు నీ పదాబ్జములు సత్యము బల్కెదా గల్లలాడకే.
రాక్షసనాశ దీన రక్ష దీన జన రక్షక ధర్మపురి నృకేసరి. ఇప్పుడు ఎనభై మూడవ పద్యం ఉత్పలమాల. ఆ గజరాజు నీకు ఘనమైన మణుల్ జమ చేసి పంపినా, త్యాగముతో విభీషణుడు ద్రవ్యము నీకెరుగంగ దెచ్చెనా కాగులతో కుచేలుడధికంబుగ నీ కటికుల్ను సంగెనా బాగుగ వారి నేలితివి పైకుని ధర్మపురి నృకేసరి. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం చంపకమాల ఎనభై నాలుగవ పద్యం. జగతిని శ్రేష్టమైన నరజన్మములెత్తిన వారలు చతుర్నిగమము లారు శాస్త్రములు నేర్చిన వారలు యజ్ఞ సంతతుల్ తెగువను నర్చి పుణ్యకర తీర్థములాడిన వారునైన నిన్ పొగడుచుముండు భక్తులను బోలరు ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. మరలా శుక్రవారం రోజు మళ్ళీ శ్రీ కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి వ్రాసిన ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటూ మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇప్పుడు శ్రీ ధర్మపురి స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని వీక్షించి నమస్కరించుకుందాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. సెలవు.